Hi friends, welcome to my channel. Chicken momos అండి. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే కరెంట్ కుక్కర్లో చేసుకున్నానండి. చాలా సింపుల్గా ఇంటి దగ్గరే చేసుకోవచ్చండి. బయట కొనే పని లేకుండా తక్కువ ఖర్చుతో ఇంటి దగ్గరే చేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ అయితే కొంచెం చికెన్ అయితే తీసుకున్నానండి. అందులో మెత్తటి పీసులు ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాను. ఇలాంటి ముక్కలు తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకోవాలండి. కొద్ది చికెన్ అయితే సరిపోతుందండి. మనము ఎంత పిండి తీసుకుంటామో దానికి సరిపోయినంత నేనైతే ఒక చిన్న కప్పు అయితే తీసుకుంటున్నానండి. పిండి పావు కిలో కన్నా కొంచెం తక్కువగానే ఉంటుంది. దానికి ఇంత చికెన్ అయితే తీసుకున్నాను. దీన్ని చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసి అయితే పెట్టుకున్నాను. చూడండి, చాలా చిన్నగా ఉండాలండి. అప్పుడే మనము తొందరగా అవి అయితే ఉడుకుతాయి. అప్పుడే మనకి చూడండి, ఒక చిన్న కప్పుతో అయితే నేను పిండి తీసుకున్నానండి. పావు కిలో కన్నా కొంచెం తక్కువగానే ఉంటుంది. అందులో సరిపడినంత సాల్ట్ అయితే పిండికి తగినట్లుగా వేసుకున్నాను. వేసుకొని ఈ పిండిని అయితే కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా మెత్తగా వస్తుంది. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి సాఫ్ట్గా అయితే వస్తుందండి. 1 టేబుల్ స్పూన్ అయినా 2 టేబుల్ స్పూన్లు అయినా ఆయిల్ వేసుకోండి. పిండికి సరిపడినంత కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. దీనికి తగినన్ని నీళ్ళు వేసి మనము పూరి పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలండి. ఎక్కువ టైం కలుపుకోవాలండి, స్మూత్గా వస్తుంది. దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకుంటే అప్పుడు మనకి ఈ పిండి అనేది చాలా మెత్తగా అవుతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి ఇలా మెత్తగా కలుపుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా అయితే దీన్ని పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా పెట్టుకోండి. నేనైతే 1 అవర్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని చూడండి, దీనికి కావాల్సిన ఐటమ్స్ చికెన్ అండి. మనము ఎంత తీసుకున్నామో పిండి అంత చికెన్ తీసుకున్నాను. ఇంకా ఒక ఆనియన్స్ తీసుకున్నాను, కొంచెము అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి మీరు కారం ఎక్కువ తిన్నట్లయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి, చిన్నపిల్లలకు పెడితే కొంచెం తక్కువగా వేసుకోండి. ఫస్ట్ అయితే ఈ చికెన్ అయితే ఒక ప్లేట్లో వేసుకొని అన్నీ వేసుకున్నానండి. ఇంకా ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నా సరే బాగుంటుందండి. ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి అండి. అప్పటికప్పుడు చేసుకుంటే అల్లం వెల్లుల్లి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే దీన్ని అయితే అప్పటికప్పుడే చేసుకున్నానండి. చేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇవి కలిపేటప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇవన్నీ చాలా చిన్నగా తరిగితే అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, నేనైతే కొంచెం పెద్దగానే తరిగిస్తాను. అలా కాకుండా ఇంకా చిన్నగా తరిగితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే ఇవన్నీ పడుతుంది. ఇందులో సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్టు, కొంచెము కారము, పసుపు వేసుకోవాలండి. వేసుకొని దీన్ని అయితే కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి.
కలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఇష్టమైతే ఇందులో చికెన్ మసాలా కూడా కొంచెం వేసుకోండి. వేసుకొని ఇదంతా మొత్తము బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. పెట్టుకొని అప్పుడు మనము పిండి అంతా ఉండలుగా చేసుకొని పామీలోపు ఇదైతే రెడీ అయిపోతుంది. ఇవన్నీ పడుతుందండి ఈ చికెన్ అనేది. చికెన్ చాలా గుండగా తరుక్కున్నాం కనుక చిన్న చిన్నగా తొందరగా ఇదైతే పట్టేస్తుందండి. అందుకోసమని ఇలా బాగా మిక్స్ చేసి చేత్తో కలుపుకోండి. చేత్తో కలుపుకుంటే అన్నీ బాగా పడతాయి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్న పిండికి సరిపోగా మనమైతే ఇది తయారు చేసుకోవాలి. ఇంకా ఈ పిండి అయితే చూడండి, ఒక 1 అవర్ తరువాత అయితే చూపిస్తున్నాను. చాలా స్మూత్గా అయ్యిందండి పిండి అయితే. ఇంకా దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. నేనైతే మరి కొంచెం ఆయిల్ వేసి చాలా మెత్తగా అయితే చేసుకున్నాను. చూడండి, చాలా సాఫ్ట్గా అయ్యింది. ఇదైతే ఎంత సాఫ్ట్గా అయితే మనకి అంత నీట్గా వస్తాయండి మోమోస్ అనేవి. బయట షాప్లో చేసే విధంగా నేనైతే చేశాను, బయట చూసానండి. బయట 80 రూపీస్ 90 రూపీస్ ఒక ప్లేట్ ఇచ్చుకునే బదులు మనమే ఇంటి దగ్గర ఒక పావు కిలో పావు పిండి తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి. హెల్తీగా మనమే చేసుకోవచ్చు. బయట అయితే ఎలా చేస్తారో కూడా మనకు తెలియదు కదా. చూడండి, చిన్న చిన్న ఉండలుగా అయితే నేను చేసుకున్నాను ఈ పిండి అంతా. మనము ఆ పూరికి సరిపోయినంత, అంటే ఒక మోమోకి సరిపోయినంత మనమైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే చాలా చిన్న చిన్న ఉండలుగా తీసుకున్నాను. తీసుకుని ఇవన్నీ ఫస్ట్ అండి ఇలా చుట్టు పెట్టుకున్నాను. దీన్ని చిన్న చిన్నగా పాముకున్నానండి. పాముకొని పెట్టుకున్నాను. చూడండి, చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే బయట కొనే విధంగానే ఉన్నాయి. చూడండి, మొత్తము ఇలా చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇవన్నీ ఒత్తుకోవాలండి. చూడండి, కొంచెం ఆయిల్ వేసే ఒత్తుకోవాలండి, పిండి వేయకూడదు. మనం ఫ్రై చేయం కదా, అందుకోసమని పిండి వేయకూడదండి. పిండి వేస్తే టేస్ట్ బాగుండవు. ఇవి చాలా పలచగా పాముకోవాలండి. ఒక మోమోకు సరిపోయినట్లు అలా పాముకోవాలి. పాముకొని అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మొత్తము ఆయిల్ వేసి చేసుకోవాలి. చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం అయితే నేను ఒత్తి పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్నాం కదా చికెన్ మసాలా, ఇదంతా ఇందులో వేసి మనం మోమోస్గా చేసుకోవాలండి. చూడండి, ఇలా మీకైతే కొద్దిగా చూపించాను. ఇలా పాముకొని ఆ పూరికి సరిపోయినంత మోమోకి సరిపోయినంత అయితే మనం పాముకొని చూడండి అన్నీ పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఇందులో ఆ మిశ్రమాన్ని వేసి అయితే మనం మోమోలుగా చేసుకోవాలండి. చేసుకొని నేనైతే కరెంట్ కుక్కర్లో పెట్టుకున్నానండి. చాలా బాగా వచ్చాయండి కరెంట్ కుక్కర్లో కూడా. కొద్దిమంది ఇడ్లీ బర్తన్ ఉంటుంది కదా, అందులో పెడతారు. లేకపోయినా ఇలా పెట్టుకున్నా సరే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నీట్గా ఉడికాయండి. చూడండి, ఇలా మనము మోమోస్గా చేసేటప్పుడు ఇటు సైడ్ నుంచి ఒక సైడు, ఇటు ఒక సైడు అలా చేసుకుంటూ అతుక్కుంటూ రావాలండి. అప్పుడే మనకి వీడకుండా ఉంటుంది, లేకపోతే ఊడిపోతుందండి. మధ్యలో ఊడిపోకుండా చూడండి చాలా చక్కగా వచ్చాయి అన్నీ. ఇంకా ఇలా చేసుకొని అయితే పెట్టుకున్నాను.
పెట్టుకొని కరెంట్ కుక్కర్లో కొంచెం వాటర్ వేసి పెట్టుకోవాలి. మోమోస్ చేసేటప్పుడు అయితే మనము మైదా పిండి తీసుకోవాలండి. మైదా పిండి తీసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మనం హెల్తీగా కావాలంటే ఇంకా గోధుమ పిండి తీసుకోవచ్చండి. గోధుమ పిండి అయితే టేస్ట్ అంతగా బాగుండదండి. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. అందుకోసమని నేను మైదా పిండి వేసి చేసుకున్నాను. మొత్తము ఇలా చేసుకున్నానండి. చూడండి, మోమోస్లా అన్నీ ఫిట్ చేసుకున్నానండి. చేసుకొని దీన్ని అయితే కరెంట్ కుక్కర్లో కొంచెం వాటర్ వేసి పెట్టుకోవాలండి. ఒక పళ్ళెం తీసుకొని దానికైతే కొంచెం ఆయిల్ పూసానండి. ఆయిల్ పూస్తే మనకి అంటుకోకుండా ఉంటుంది. ఇంకా ఈ మోమోస్ అన్నీ అందులో పెట్టుకున్నానండి. పెట్టుకొని కరెంట్ కుక్కర్లో అయితే కొంచెం వాటర్ వేసి అందులో పెట్టుకోవాలండి. ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చండి. ఇడ్లీ పాత్రలో ఇలా పెట్టుకున్నా సరే బాగుంటాయి. బయట కొనే విధంగా ఉన్నాయండి. వాళ్ళు మసాలా ఎలా చేశారో నేనైతే చూసానండి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. చూడండి, ఇలా కుక్కర్లో కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వేస్తే పొంగిపోతాయి. కొంచెం సగం కన్నా తక్కువ వేసుకొని దానిపైన ఇలా పెట్టుకున్నానండి. చాలా బాగున్నాయండి టేస్ట్. బయట కొన్ని షాప్లో కొంటే టేస్ట్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చూడండి, రెడీ అయిపోయి కొద్ది టైం అయ్యాక మనం చికెన్ చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోయాయండి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. దీన్ని టమాటా సాస్తో అయినా తినొచ్చు, లేకపోతే పుదీనా కొత్తిమీర చట్నీ చేసి అయినా తినొచ్చండి. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా బాగున్నాయండి. బయట చేసే కన్నా మనం ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే చేశానండి, చాలా బాగున్నాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి, రెడీ అయిపోయి నేనైతే సాస్తో పెట్టానండి పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చెప్పండి. మా వీడియోని ఫాలో అవ్వండి. Okay friends, bye. Thank you for watching అండి.